ఇవాళ మనం చెప్పుకునే కథ పోలి పాడ్యమి పూజ కథ. ఉమ్మడి కుటుంబంలో చిన్న కోడలైన పోలి దైవభక్తితో పాటు సహనశీలి. అత్తగారు అహంకారంతో పోలిని పూజ చేయనిచ్చేది కాదు. కార్తీక మాసంలో పోలిని తప్ప మిగిలిన కోడళ్లతో నదికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజలు చేసుకునేది. పోలి అత్తగారికి ఎదురు చెప్పలేక పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చే దీపారాధన, దైవ దర్శనము లేవు అని విచారిస్తూ ఉండేది. చివరికి ఒకరోజు పోలి అత్తగారు తోటి కోడళ్ళు వెళ్ళిన తర్వాత మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఇంటి పనులు పూర్తి చేసుకొని తన మనసులో భగవంతుని ధ్యానిస్తూ కుండలో ఉన్న నీటితో స్నానమాచరించింది. ఆ తరువాత పెరటిలో ఉన్న పత్తి చెట్టు నుంచి కాస్త పత్తి తీసుకొని కవ్వానికి ఉన్న వెన్నను తీసి పత్తికి రాసి దీపం వెలిగించింది. ఆ దీపాన్ని పెరటిలో ఉన్న గాబులో వదిలింది. మిగతా వారు నివ్వెరపోయేలా పోలి నిష్కలంక భక్తికి మెచ్చిన భగవంతుడు సశరీరంతో స్వర్గానికి తీసుకెళ్తాడు. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు పోలి కథను చెప్పుకొని ఆమెలా స్వర్గద్వార ప్రవేశం కల్పించాలని భక్తులు ప్రార్థిస్తారు. నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించని వారు కనీసం పోలి పాడ్యమి రోజు 30 ఒత్తులను వెలిగించి నదిలో వదులుతారు. నది, కోనేరు అవకాశం లేని వారు తులసికోట వద్ద లేదా దేవుని పూజా మందిరం వద్ద పళ్ళెంలో నీరు పోసుకొని తులసి దళాలు, పువ్వులు వేసుకొని దీపాలు వదలవచ్చు అని పెద్దలు చెబుతారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.